Friends, మీరైతే మేము ఉండేటువంటి ప్లేస్ని చూపించమని చాలామంది అడిగారు. దానికి సంబంధించినటువంటి వీడియో అయితే ఈరోజు చేయబోతున్నాను. ఇదిగో కనబడుతున్నటువంటి ఈ హౌసే మా హౌస్ అనమాట. ఈ హౌసు ఇక్కడ నేను స్టార్ట్ చేస్తే మంచిగా ఎండ వచ్చింది కాబట్టి కనబడట్లేదు అనుకుంటాను. ఇదిగో కనబడుతున్నటువంటి ఈ హౌస్ అనమాట. చూస్తున్నారు కదా, రేకుల షెడ్ అనమాట అది. ఇది నేను కొనుక్కున్నటువంటి ల్యాండ్ అనమాట. డ్యూటీ చేస్తున్నప్పుడు నేను కొనుక్కున్నటువంటి ల్యాండ్ ఇది. చూస్తున్నారు కదా, డ్యూటీ చేస్తూ చేస్తూ నేను కొనుక్కున్న ల్యాండ్లో నేను కట్టుకున్న హౌస్ ఇది. లేటెస్ట్గా నేను కట్టుకున్నటువంటి హౌసు. దానికి సంబంధించి మీరు చూసేటప్పుడు ఇది చాలా నీట్గా ఉంటుంది ఇల్లు. అయితే నేను డ్యూటీ చేసి వచ్చిన తర్వాత ఇంటికి వస్తాను కాబట్టి అనయ్య ఇంటికి వచ్చి మీరు ఏం చేస్తారని చాలామంది అడుగుతారు. ఇదిగో నేను మంచిగా మొక్కలు పెంచుకుంటాను అనమాట, చాలా ఇష్టం నాకు. చూస్తున్నారు కదా, ఇది చిక్కుడు చెట్లు, చిక్కుడు చెట్లు. అదేవిధంగా మీకు చూసినట్లయితే ఇవన్నీ వంకాయ మొక్కలు, దగ్గర దగ్గరగా పచ్చిమిరపకాయ చెట్లు, వంకాయ చెట్లు, అదేవిధంగా బెండకాయ చెట్లు, కనకాంబరాల చెట్లు, ఇవన్నీ చెట్లు వేసుకుని వాటిలో నీట్గా పని చేసుకుంటూ ఉంటాను అనమాట. వచ్చేసి నీట్గా పని చేసుకుంటాను. తర్వాత మీరు చూస్తున్నారు కదా, ఇదిగో మేమైతే పైన ఈ విధంగా గార్డెన్ అయితే పెంచుకుంటాం అనమాట. కింద చూసారు కదా, ఇది పచ్చిమిరకాయ చెట్టు. ఇదిగో గార్డెన్ అయితే ఈ విధంగా పెట్టుకుంటాం మేము. ఇక్కడ కూడా తలుపు దగ్గర గార్డెన్ మొక్కలు వేసుకుంటాం. నాకు చాలా ఇష్టమైందనమాట చెట్లు ఎలాంటి తీసానమాట ఇది ఇంటికి. చూసారు కదా, ఇది మా ఎంట్రన్స్ డోర్. ఇది మా ఎంట్రన్స్ డోరు. ఇంకా మీకు ఇంకేం చూపించాలంటే ఒకసారి ఈ సైడ్ ఖాళీ స్థలం చూపిస్తాను. ఇదంతా మందే ఈ ఖాళీ స్థలం. దగ్గర దగ్గరగా 7 సెంట్లు అనమాట. 7 సెంట్లలో నేను హౌస్ అనేది కట్టుకున్నాను. ఇది మా పాప యొక్క సైకిల్. మా పాపకు సైకిల్ కొనిచ్చాను. ఇది మా బాబు గడికు వాడికి కూడా సైకిల్ కొనిచ్చాను. ప్రజెంట్ నేను వాడుతున్న బండి ఇది గ్లామరు. మీకు తెలుసు కదా అందరికీ, గ్లామర్ బండి వాడుతున్నాను. ఈ గ్లామర్ బండి మీద చాలామంది అడిగారు కదా, ఇదిగో పోలీస్ అని రాసుకోవడం జరిగింది. మనం వీడియో చేస్తున్నప్పుడు మనల్ని బాగా డిస్టర్బెన్స్ చేసేటువంటి కోడి పుంజులు నేను పెంచుకుంటున్నామంటే ఇవి కోడి పుంజులు చూశారు కదా, నేను చాలా ఇష్టపడి కోడి పుంజులు, కోడి పెట్టలు నాకు చాలా ఇష్టం. వాటి మేత, గ్రాసరీ అంతా చూసుకుంటాం. మా పిల్లలు దగ్గరుండి చూస్తారు. ఇదిగో దానికి సంబంధించిన ఇంకో పుంజు అనమాట. ఇలా దగ్గర దగ్గర ఒక 8 పెట్టలు, ఒక 3 పుంజులు ఉన్నాయి. ఒక పుంజు మా చుట్టాలు పట్టుకెళ్ళారు దాన్ని. తర్వాత వచ్చి చూసారు కదా, బండి, సైకిల్, బండి, సైకిల్, కోడి పుంజులు.
దానికి సంబంధించిన గంపలు, 2 గంపలు, ఓకేనా. 2 సైకిళ్ళు, మా పాపకు సైకిల్, మా బాబుకు సైకిల్. ముఖ్యంగా మీకు చూపించవలసింది ఏంటంటే నేను పెంచుకుంటున్నటువంటి చెట్లు చూడాలి మీరు. నేను పెంచుతున్న చెట్లు, ఇది రేక్కాయల చెట్టు. ఇవి కాయలు కాసే బీభత్సమైన కాయలు, కాయలు కూడా పట్టుకుని చూపిస్తాను చూడండి. ఇవి కాయలు అనమాట, చాలా కాయలు ఉన్నాయి. ఓకే, అదేవిధంగా అక్కడ టేక్ చెట్టు ఒకటి ఉంది. టేక్ చెట్టు ఇది 365 డేస్ కాసేటువంటి మామిడి చెట్టు, 365 డేస్ కాస్తుంది. అదేవిధంగా గులాబీ చెట్లు, నాకు ఎక్కువ గార్డెన్ అంటే ఇష్టం, మీకు చెప్పాను. ఆ గార్డెన్ సంబంధించి ఒక 20 దాకా గులాబీ చెట్లు ఉంటాయి. ఇది గులాబీ చెట్టు, ఇది సపోటా చెట్టు. నేను నాకు ఇష్టమైనటువంటి చెట్లన్నీ వేసుకుంటాను ఇక్కడ. మామిడి చెట్టు, రేక్కాయ చెట్టు, టేక్ చెట్టు, ఆ లోపల ఒకటి జాంకాయ చెట్టు ఒకటి ఉంది, గులాబీ చెట్లు. ఇది చూసారు కదా, ఇది వచ్చి బొబ్బాస్కాయ, బొబ్బాస్ చెట్లు అనమాట. బొబ్బాస్కాయలు కూడా నాకు చాలా ఇష్టం, బొబ్బాస్ చెట్లు వేసాను. ఇక్కడికి వచ్చి ఇది నిమ్మ చెట్టు వేసాను, ఇది సరిగా ఎదగట్లేదు, ఇంకో నిమ్మ చెట్టు కూడా వేసుకున్నాను. ఇంటి దగ్గర నిమ్మ చెట్టు ఉండాలని చెప్పేసి నిమ్మ చెట్లు వేసుకున్నాను. ఇవి మీకు తెలుసు కదా వంకాయ చెట్లు. ఇది వచ్చి మామిడి చెట్టు పెద్దదనమాట, కొత్తపల్లి కొబ్బరి అంటారు ఇది, కొత్తపల్లి కొబ్బరి వేసాను. అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే ఇది ద్రాక్ష చెట్టు, ద్రాక్ష చెట్టు చాలా ఇంపార్టెంట్ నాకు ఇది ద్రాక్ష చెట్టు. వీటికి వచ్చి నేను మొక్కలకి నీళ్ళు వేసుకోవటం, రకరకాల నాకు నచ్చినటువంటి చెట్లు అన్నీ తెచ్చుకోవడం అలా చేస్తుంటాను. ఇదిగో లేటెస్ట్గా జామ మొక్క, చిన్న జామ మొక్క పట్టుకొచ్చి ఇక్కడ వేసాను. ఇది జామ చెట్టు అనమాట. ఇదిగో మళ్ళీ ఇవన్నీ కూడా గులాబీ చెట్లు, గులాబీ చెట్లు అనమాట ఇవన్నీ. ఇంకపోతే ఇది మీకు తెలుసు అందరికీ ములక్కాయ చెట్టు, పెద్ద పెద్ద ములక్కాయ కాతుంది. ఒక్కొక్క కాయ మనం సేల్ చేసుకుంటే 10 రూపీస్ వరకు వస్తుంది అనమాట. పెద్ద పెద్ద ములగ చెట్టు అనమాట. అది ములగ చెట్టు చూసారు కదా, ఆల్రెడీ పూత మీద ఉంది. ఇది వచ్చి మంచి మంచి పెద్ద పెద్ద గులాబీ పూలు గార్డెన్లో మనం చూస్తుంటాం. ఒక ఫ్లవర్ వచ్చి 10 రూపీస్ అలాగ అమ్ముతారు. ఇక్కడ వచ్చి ఇంకొక ద్రాక్ష చెట్టు, 2 ద్రాక్ష చెట్లు వేసాను. ఇంకొక ద్రాక్ష చెట్లు, దానికి సంబంధించినటువంటి బొబ్బస్కాయ చెట్లు. ఇది వచ్చి మీరు చూసారంటే ఇది చామంతి పూలు, చామంతి చెట్టు. ఇవి కనకాంబరాల చెట్లు. ఎక్కువ చెట్లు నేను తర్వాత మళ్ళీ ఇక్కడే ఏం చేశానంటే మరొక జామ చెట్టు ఆల్రెడీ కాయలు కాసేస్తుంది చూసుకోండి. ఇదిగో కాయలు, కాయలు కాస్తున్న చెట్టు అనమాట. కాయలు ఆల్రెడీ మేము 10 కాయలు 20 కాయల దాకా తిన్నాము. ఇది వచ్చి టేక్ చెట్టు, టేక్ చెట్టు, జాంకాయ చెట్లు, జాంకాయ చెట్టు. ఇది వచ్చి మళ్ళీ ఇంకొక మామిడి చెట్టు వేసుకున్నాను ఇక్కడ నేను, మామిడికాయ చెట్టు.
చూస్తున్నారు కదా, ఇది వచ్చి నిమ్మకాయ చెట్టు, నిమ్మ చెట్టు. నిమ్మ చెట్టులోనే ఇంకొక మామిడి ఉంటుంది, దాని అంతటా అదే బతికింది అది. ఇక మల్లి చెట్లు, ఇక్కడ నుంచి అంతా మల్లి తోట ఉంటుంది. ఒక 20 చెట్ల దాకా మల్లి చెట్లు వేసాను. ఇదనమాట. ఇది వచ్చి ఈ చెట్టు చూడండి, చాలా మంచిది. ఈ చెట్టు వాటర్ మిలా చెట్టు. ఇది వాటర్ మిలా చెట్టు, వంకాయ చెట్లు, కాకరకాయ పోదు. అదేవిధంగా ఇది పచ్చిమిరకాయ చెట్టు, పచ్చిమిరకాయ చెట్టు. మళ్ళీ ఇక్కడ వెంటనే మళ్ళీ మల్లి చెట్టు, ఇక్కడ మల్లి చెట్టు. తర్వాత ఇది మీరు చూడవలసింది జాంకాయ చెట్టు. మళ్ళీ ఇంకొక జాంకాయ చెట్టు వేసాను ఇక్కడ. ఇది జామ చెట్టు. ఇది మళ్ళీ ఇంకొక మల్లి చెట్టు. ఇది మల్లి చెట్టు. ఇక్కడికి వచ్చి మాకు వచ్చేటువంటి వాటర్ ఇందులోకి వస్తుందన్నమాట. ఇందులోంచి మోటార్ ద్వారా మేము బయటికి తీస్తాం దాన్ని. తర్వాత ఇక్కడ చూడండి ఎంత గార్డెన్ వేసాను ఒకసారి చూడండి. ఇవన్నీ కనకాంబరాల చెట్లు, కనకాంబరాల చెట్లు, అదేవిధంగా మల్లి చెట్టు, మల్లి చెట్టు తర్వాత గులాబీ చెట్లు, చామంతి చెట్లు, కనకాంబరాల చెట్లు. తర్వాత ఇది 365 డేస్ మళ్ళీ 365 రోజులు కాసేటువంటి మామిడికాయ చెట్లు. 365 రోజులు కాస్తారన్నమాట. ఇది మామిడి చెట్టు. ఈ పక్కనే దానిమ్మకాయ చెట్టు వేసుకున్నాను మళ్ళీని, దానిమ్మ చెట్టు. మల్లి చెట్లు ఎక్కువ ఉంటాయని చెప్పాను కదా, మల్లి చెట్లు, గులాబీ చెట్లు ఇవన్నీ ఉంటాయి. ఇది వచ్చేసి అందరికీ తెలిసిందే, ఇది ఈ చెట్టు. తర్వాత ఇవన్నీ బొబ్బాసికాయ చెట్లు అనమాట. బొబ్బాసికాయ చెట్లు. ఇది పనసకాయ చెట్టు అనమాట, పనసకాయలు. మళ్ళీ దీని పేరు చెప్పలేదు అంటారు, పనస చెట్టు, పనసకాయ చెట్లు చూసారు కదా. ఇది మల్లి చెట్టు, మల్లి చెట్టు, చామంతి చెట్లు, కనకాంబరాల చెట్లు ఇలా ఉంటాయి అన్నమాట. ఇది నాకు ఉన్నటువంటి ఒక 10 కోళ్ళు దాకా ఉన్నాయి నాకు. వాటిని అదనమాట. అవి ఆల్రెడీ నేను 2 కోళ్ళని అనగబెట్టాను ఇక్కడ. ఇవాళ రేపు ఎప్పుడో చేసేస్తాయి. కోళ్ళు అనగబెట్టుకున్నాను. డ్యూటీ నుంచి వచ్చినప్పుడు నా పని ఇదనమాట. కోళ్ళు అనగబెట్టుకున్నాను, 2 కోళ్ళు అనగబెట్టాను. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒక 20 గుడ్లు, ఇక్కడ ఒక 15 గుడ్లు, అలాగా కోళ్ళని అయితే అనగబెట్టడం జరిగింది. కోళ్ళని అనగబెట్టాను. ఇది వచ్చి మా ఇల్లు బ్యాక్ సైడ్ అనమాట. బ్యాక్ సైడు ఇది వచ్చి కరివేపాకు చెట్టు, చాలా పెద్ద చెట్టు కరివేపాకు చెట్టు. ఎంత పెద్ద చెట్టు ఉంది చూడండి, కరివేపాకు చెట్టు అనమాట. ఇది చూసారు కదా, కరివేపాకు చెట్టు. ఇదంతా బాగా కాసింది కరివేపాకు చెట్టు. తర్వాత ఒకసారి ఇటు చూపిస్తాను చూడండి, ఇటు సైడ్ నుంచి చూపిస్తాను. ఇది హౌస్ అనమాట. ఇక్కడ నుంచి నీట్గా కనబడుతుంది ఇది హౌస్. లోపలికి వెళ్దాం మనం, హౌస్ లోపలికి వెళ్దాం. అయితే ఇవి ఒకసారి మీరు చూసినట్లయితే గార్డెన్, ఈ గార్డెన్కి సంబంధించి వాటర్ మిల్ల కానీ, జామ చెట్టు కానీ, మల్లి చెట్లు కానీ, వంకాయ చెట్లు కానీ, మళ్ళీ మామిడి చెట్లు కానీ, నిమ్మకాయ చెట్టు, మళ్ళీ మామిడి చెట్లు, జాంకాయ చెట్టు, టేక్కాయ చెట్టు, మళ్ళీ గులాబీ తోట, అదేవిధంగా బొబ్బాసికాయ చెట్టు. ఇక్కడ చూస్తే మీరు చూసారు ఇందాక ములక్కాయ చెట్టు, అక్కడే 2 ద్రాక్ష చెట్లు ఉన్నాయన్నమాట. ఆ 2 ద్రాక్ష చెట్లు, అక్కడ రేక్కాయ చెట్టు చూపించాను, సపోటా చెట్టు చూపించాను, మళ్ళీ అక్కడ మామిడి చెట్లు చూపించాను. ఇవన్నీ గులాబీ అంటనమాట, అవన్నీ గులాబీ అంటూ. ఇది ఇల్లు ఎంట్రన్స్ అనమాట. ఇది మీరు చూసిన కోళ్ళు రెండు గాబులు ఉన్నాయి. ఈ రెండు గాబులకు సంబంధించి అది ఓకేనా. ఇది ఇప్పుడు మనం ఇంట్లోకి వెళ్తున్నాం. హౌస్లో చూసినట్లయితే ఇది అనమాట మనకు హాల్. ఇది మాకు సంబంధించినటువంటి హాలు చూసారు కదా, హాల్ అనమాట ఇది. ఇది ఇల్లు చూసారు కదా, రేకుల ఇల్లు. మళ్ళీ రేకుల ఇల్లు కాదేమనుకుంటారు, రేకుల ఇల్లు. ఇది నేను ప్రజెంట్ ఉంటున్నటువంటి ప్లేస్లో ఉండేటువంటి రేకుల ఇల్లు అనమాట. ఇది కబోర్డ్, ఇది కబోర్డు చూసారు కదా, అందులో మా పిల్లలకు సంబంధించినవి కానీ, మా పిల్లలు తాడాట ఆడుకోవడానికి తాడాట ఆడుకునేటువంటివి కానీ, ఇవన్నీ బెల్ట్లు, బొమ్మలు ఇవన్నీ ఉంటాయి. కబోర్డ్ అనమాట. ఇది పెద్ద పెద్ద హాల్ అనమాట, పెద్ద హాలు. ఇక్కడే మీకు చాలా వీడియోస్ చేస్తుంటాను ఇక్కడ నుంచి నేను మీకు. ఇక్కడ నుంచి అంటే కొంచెం వెలుతురు అది బాగుంటుంది హాల్ కాబట్టి ఇక్కడ చేస్తుంటాను. అది మా టీవీ, పైన గడియారం. ఇక్కడ మేము అందంగా డిజైన్ చేసుకున్నటువంటి ఫ్లవర్స్ అనమాట, చాలా అందంగా డిజైన్ చేసుకున్న ఫ్లవర్స్. ఇది చూసారు కదా, ఇంకేమైనా కావాలనుకుంటే టీవీ కింద అవన్నీ ఇక్కడ పెట్టేసుకుంటాం. ఇది మన టీవీ. ఇవి సంబంధించి మా పిల్లల ఫోటో పెట్టుకున్నాను అనమాట గడియారంలోనూ. ఇది పెద్ద హాలు. ఇది మా డోర్స్ అనమాట. డోర్స్ ఓపెన్ చేస్తే ఇలాగ ఉంటాయి ఓపెన్. ఇది మా డోర్స్. ఇది సైడ్ చూస్తే ఇది కిటికీ, విండోస్ కూడా క్లాత్లు వేసేసాం దానికి సంబంధించి. ఇది ఒకసారి గదిలోకి వెళ్దాం. గదిలోకి వెళ్ళే ముందు హాల్ మొత్తం చూస్తే ఇది మొత్తం హాల్ అనమాట, మా హాలు. ఇది మా హాలు. ఇంకా మెయిన్ బెడ్రూమ్కి వెళ్తే చూసారు కదా, మొత్తం హాల్ ఇది, చివరి నుంచి చివరి వరకు, చివరి నుంచి ఆ చివరి వరకు హాలే. ఇక బెడ్రూమ్లోకి వెళ్తే ఇది మా బెడ్రూమ్, మెయిన్ మా బెడ్రూమ్ అనమాట. ఇది మా బెడ్రూము. ఒకసారి డోర్ వేసేస్తాను, నీట్గా కనబడుతుందేమో. డోర్ వేసేస్తే ఈ విధంగా పైన చూసారు కదా రేకులు ఈ విధంగా. ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేయవలసింది ఏంటంటే 2 చైర్స్, 2 చైర్లు స్టడీ చైర్లు మా పిల్లలకి. స్టడీ చైర్లు విత్ ప్యాడ్స్, ఎవరి ప్యాడ్లు వాళ్ళకే. చూసారు కదా, 1 2 ఎవరి ప్యాడ్లు వాళ్ళకే, ఎవరి చైర్స్ వాళ్ళకే, స్టడీ చైర్స్. బాగా చదవాలని చెప్పేసి వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి చెరుకు చైర్ కొన్నాను. ఇవి మా కబోర్డ్స్, దానికి సంబంధించి ఎవరి బట్టలు వాళ్ళకే ఉంటాయన్నమాట. పిల్లల బట్టలు పిల్లలకి అటువంటివన్నీ రెగ్యులర్గా వాడుకునేటువంటి కబోర్డ్స్ అనమాట ఇవి. చూసారు కదా, ఇవన్నీ కబోర్డ్లు. ఇంకా నిన్నే పిల్లలకి కచ్చిప్లు అవి కొనుక్కొచ్చాం వెళ్ళి.
స్కూల్కి వెళ్తారు కాబట్టి వాళ్ళకి నీట్గా ఉండాలని చెప్పేసి కచ్చిప్స్, వాళ్ళకి సంబంధించినటువంటి డ్రెస్ మెటీరియల్స్ అవన్నీ నిన్న కొనుక్కొచ్చాం వెళ్ళి. అందుకే కింద ఇంటికి వస్తే నేను ఖాళీగా బిజీగా ఉంటాను. చూసారు కదా, ఇది మా బీరువా. ఈ బీరువా ఇందులోనే మాకు సంబంధించినటువంటి అన్నీ ఉంటాయి. ఓకే, ఇది 5x6 మంచం. ఇది మా కూలర్, పైన ఫ్యాను. ఫ్యాన్ ఎక్కడ ఉంది? ఫ్యాను అది ఫ్యాన్ అనమాట. ఇది మొత్తం ఒకసారి గది చూస్తే ఇలా ఉంటుంది. చాలా పెద్ద గది, 14.5 x 15 ఉంటుంది అనమాట. 14.5 x 15, ఈ చివరి నుంచి చూస్తే ఆ చివరి వరకు 14.5 x 15, చాలా పెద్ద గది. ఇది మా డోరు చూసారు కదా, ఇది పెద్ద గది అనమాట, చాలా పెద్ద గది. నాకేంటంటే ఈ మంచం వేసిన 5x6 మంచం వేసిన ఇంకో 2 మంచాలు పట్టేలాగా అనమాట. చాలా పెద్దగా ఇంకో 2 మంచస్ వరకు పడతాయి అనమాట ఇది. ఓకే, ఇంకా మనం కిచెన్లోకి వెళ్ళిపోదాం. ఇంకో గది ఉంది. బయట హాల్ అంతా చూసారు, మొక్కలన్నీ చూశారు. దానికి సంబంధించి మా పిల్లలు 2 సైకిళ్ళు చూశారు, మాకున్నటువంటి కోళ్ళు చూశారు, మాకున్నటువంటి 2 గాబులు చూశారు. రకరకాల ప్లాంట్స్ నేను వేస్తాను. వంకాయ మొక్కలు పెంచుతాను, చిక్కుడుకాయ మొక్కలు, బెండకాయ మొక్కలు, గార్డెన్స్లో మళ్ళీ ఇక్కడ చూడండి కిచెన్లో ఉంటాయి అన్నమాట. ఇది కిచెన్లో మొక్క వేసుకున్నాం మేము. ఈ మొక్కలో రకరకాల రంగురాళ్ళు వేసి ఎప్పటికప్పుడు నీళ్ళు వేస్తుంటాం. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, 2 మొక్కలు. ఇది కూడా ఇది వేసవకాలం నీళ్ళు తెచ్చుకోవడం కానీ కూలింగ్ అనమాట మనకి. ఇదో మొక్క, ఇదో మొక్క పక్క పక్కనే, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి పెట్టాం. ఇది కిచెన్ అనమాట. ఇప్పుడు మనం వచ్చింది కిచెన్లో. కిచెన్కి సంబంధించినటువంటి ఆల్ ఐటమ్స్ మనకి ఏం కావాలో అవన్నీ ఐటమ్స్ ఇక్కడ సర్దేసుకున్నాం. చూసారు కదా, ఇవన్నీ డబ్బాలు. ఈ డబ్బాలన్నీ ఏంటంటే ఇక దీంట్లో కథ ఏంటంటే ఒక 2 నెలలు, ఒక నెల నుంచి 2 నెలలకు సంబంధించినటువంటి ఫుడ్ మొత్తం అన్నీ, పప్పులు గిప్పులు, టిఫిన్ సెక్షన్స్ అన్నీ, బియ్యం, ఆయిల్ మొత్తం అంతా కూడా 2 నెలలకు సంబంధించినటువంటి ఐటమ్స్ అన్నీ కూడా ఇంట్లో పెట్టేస్తాను నేను. ఎందుకంటే ఎప్పుడు ఎలా ఉంటుందో పరిస్థితి తెలియదు కాబట్టి ఫస్ట్ ముందే మనం చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి దానికి సంబంధించింది. ఇక్కడ కూడా ఒక బీరువా ఉంది మాకు. ఇది ఒక బీరువా, కిచెన్లో ఫ్యాను చూసారు కదా. ఇది కిచెను. ఇక్కడ కిచెను విశాలంగా, చాలా విశాలంగా ఉంటుంది అనమాట. ఇది ఈ గదిలో ఈ విధంగా సెట్ చేసాం అనమాట. ఇది ఇలా ఉంటుంది అనమాట. ఇక్కడే మనకి ఇది ఫ్రిడ్జ్ మీద ఎగ్స్, ఒక అట్ట. నేను వచ్చినప్పుడల్లా ఒక అట్ట ఎగ్స్ తెస్తాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు గుడ్లు ఉడకబెట్టుకు తింటాం కానీ, ఆమ్లెట్ వేసుకోవాలంటే ఆమ్లెట్ కానీ, ఈ విధంగా మొత్తం ఉంటుంది. ఇంకా మనకి సామాన్లు అన్నీ పెట్టుకోవడానికి, ఇంకా నిత్యావసర సామాన్లు పెట్టుకోవడానికి ఒక స్టాండ్. ఈ విధంగా మొత్తం గది అంతా చూద్దరు కానీ ఒకసారి చూసారు కదా, ఈ విధంగా పెద్ద గది అనమాట. ఇది కూడా పెద్ద గదిని కిచెన్ కింద వాడుకుంటున్నాం ప్రజెంట్.
ఈ విధంగా మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఇది చూసారు కదా, మొత్తం ఎక్కడికక్కడికి లైట్స్ అన్నీ వేసేసుకుని పెద్ద గది. ఈ చివరి నుంచి చివరికి వెళ్తాను ఒకసారి అనండి. ఇదిగో ఈ చివరి నుంచి చివరికి వెళ్తే మీకు ఇలా కనబడుద్ది మొత్తం. చూడండి, అడిగారు కాబట్టి దానికి సంబంధించినటువంటి ఫుల్ వీడియో ఈ విధంగా పెట్టాను అనమాట. ఓకేనా? దీనికి సంబంధించి లైట్ కట్టేస్తాను. ఇది ఇక్కడ ఇంకో కూలర్ ఉంది, అది కొంచెం పాడైపోయిందని పక్కన పెట్టేసి మళ్ళీ కొత్త కూలర్ తీసుకున్నాను. అది ఈ విధంగా మొత్తం ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇక బయట నేచర్ చూద్దరు కానీ ఒకసారి బయట ఎక్కడి నుంచో చూపిస్తాను మీకు, కనబడుతుందా? అది బయట మొక్కలు, కరివేపాకు చెట్టు, ఆ బయట మొత్తం ఏరియా అలా ఉంటుంది. బయట ఏరియా మొత్తం కూడా ఇదంతా మందే. అది ఇదంతా కూడా దేవుడి దయ వల్ల నేను సేవింగ్ చేసుకొని కొనుక్కున్నటువంటిది అనమాట. చాలా సేవింగ్ చేసుకొని చాలా జాగ్రత్తగా ఉండి నేను వీటిలన్నింటిని కొనుక్కోవడం జరిగింది. వీటికి వేసుకున్న రంగులు ఇవి, ఒక్కో దానికి ఒక రంగు, కర్టెన్లు ప్రతి దానికి కర్టెన్ ఉంటుంది అన్నమాట. కర్టెన్లు కానీ అందంగా నీట్గా చూసారు కదా, అందంగా నీట్గా మొత్తం. ఇది ఇక్కడ నేను ప్రజెంట్ ఉంటున్నటువంటి ఇల్లు, వేరే ఇల్లు ఉంది, అది అమలాపురంలో ఉంటుంది అన్నమాట. అది అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఇల్లు వీలుంటే మీకు పెడతాను. ఇది ఫ్రెండ్స్, మీరు నన్ను అడిగారు కాబట్టి మీకోసం ఖచ్చితంగా చేయాలని చెప్పేసి నేనైతే చూపించడం జరుగుతుంది అనమాట. Thank you, thank you, thank you, thank you friends, thank you.